మంగళవారం రోజు పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మంగళవారం రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కో రోజుకి ఒక్కో గ్రహం అధిపతిగా ఉంటుంది. మంగళవారం రోజు కుజుడు అధిపతిగా ఉంటాడు. మంగళవారం రోజు పొరపాటును కూడా సామూహికంగా నిర్వహించాల్సిన కార్యక్రమాలు చేయకూడదు. ఎందుకు అంటే మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడికి రౌద్రం ఎక్కువగా ఉంటుంది. చాలామంది వ్యక్తులు ఒకచోట గుమిగూడడం వలన అక్కడ కుజుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా అక్కడ గొడవలు, కొట్లాటలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంగళవారం రోజు పొరపాటును కూడా ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. అలానే ఎవరికి అప్పు ఇవ్వకూడదు. మీరు ఎవరికైనా అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రాదు అని మన వేద పండితులు చెప్తున్నారు. మంగళవారం రోజు మీరు ఎవరి దగ్గరైనా తీసుకున్న డబ్బును తిరిగి ఇవ్వడానికి చాలా శుభమైన రోజుగా చెప్పవచ్చు. ఈ రోజున మీరు అప్పు తీర్చడం వలన జీవితంలో ఇంకెప్పుడూ అప్పు చేయాల్సిన పరిస్థితి మీకు రాకుండా ఉంటుంది. మంగళవారం కుజహోర ఉన్న సమయంలో అంటే ఉదయం ఆరు గంటల నుండి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల మధ్య, అలానే రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో మీరు అప్పు తీర్చేయడం వలన మీకు అంతా మంచే జరుగుతుంది. మంగళవారం పొరపాటును కూడా జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేయించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం ఇటువంటి పనులు చేయకూడదు. ఈ పనులు చేయడం వలన లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. మంగళవారం రోజు భూములు, ఇల్లు స్థలాలు అటువంటి స్థిరాస్తులు కొనుగోలు చేయకూడదు. అలానే మంగళవారం నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన వస్త్రాలను కొనుగోలు చేయడం అటువంటి పనులు చేయకూడదు. మంగళవారం ప్రయాణాలు కూడా చేయకూడదు. అత్యంత అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకండి. మంగళవారం రోజు మర్చిపోయి కూడా మద్యం, మాంసాన్ని స్వీకరించకూడదు. మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. అందుకని ఈ రోజున మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ముందు పూజ చేసి ఆంజనేయ స్వామి ధ్యానంలో ఉండాలి. హనుమంతుని నామస్మరణ చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం ఇటువంటి చేయడం వల్ల మంగళవారం నాడు ఏర్పడే దోషాలు మీకు కలగకుండా ఉంటాయి. మంగళవారం రోజు పూజ చేయడం కుదరని వాళ్ళు జై శ్రీరామ్, జై హనుమాన్ అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతునితో పాటు ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహం మీకు లభిస్తుంది. అలానే మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన కుజగ్రహ దోషాల నుండి బయటపడవచ్చు. అలానే ఈరోజు కాళీమాతని ఆరాధించడం వలన శత్రుభయం తొలగిపోతుంది. మంగళవారం పొరపాటును కూడా తలంటు స్నానం చేయకూడదు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించి ఆ స్వామి దర్శనం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేయడం వలన మీకు విశేషమైన ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుంది.
మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పదకొండు ప్రదక్షిణలు చేయాలి. ఆంజనేయ స్వామికి ఈరోజు దేవాలయంలో కానీ ఇంట్లో కానీ పూజ చేసే సమయంలో వడమాలను, అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. మంగళవారం రోజు ఎంతో కొంత డబ్బుని మీ బ్యాంక్ అకౌంట్లో వేసుకోవడం వల్ల ఆ డబ్బు వృద్ధి చెందుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.